జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. నేను జనార్దన్ ఈ మధ్యకాలంలో కలిసి కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. నేను నా రిటైర్మెంట్ తర్వాత కమ్యూనిటీకి సంబంధించి పూర్తిగా నా సమయాన్ని వెచ్చిస్తూ, నా రిసోర్సెస్ అంతా ఇక్కడే వెచ్చిస్తూ కమ్యూనిటీకి ఏం చేయాలి అన్న దాని మీద డిస్కషన్, దాంతో ఒక ఒక పద్ధతిగా మూడు నాలుగు మీటింగ్స్ కండక్ట్ చేసుకొని ఇవాళ ఈ జేఏసీ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ జేఏసీని ఇందాక వారు చెప్పారు పెద్దలు, తట్టి లేపారని. తట్టి లేపడం కాదు, ఉన్నదాన్ని మళ్ళీ దాన్ని ముందుకు తీసుకురావడానికి మేము మా వంతుగా మేము కొంత కృషి చేసాము. ఇవాళ రోజున జేఏసీ యాక్టివ్ అయిపోయింది. ఈ జేఏసీ యాక్టివ్ అయిపోయిన జేఏసీకి ఏమి బాధ్యతలు తీసుకోవాలి రేపు రావాల్సిన రోజుల్లో? ఇప్పుడు కాదు, మన ఈ వచ్చే మూడు నాలుగు నెలల్లో ఒక టార్గెట్, ఆ తర్వాత ఇంకొక టార్గెట్, మనకి నాలుగైదు టార్గెట్లు ఎప్పటికీ ఉన్నాయి. ఇంకా ఈ ఎజెండాలో ఉన్న కార్యక్రమాల పాయింట్స్ అందరినీ మేము డిస్కస్ చేశారు, వాటిలో కొన్ని విభేదించారు. కానీ ఆ విభేదించిన తర్వాత ఫైనల్గా ఒక కంక్లూజన్కి అయితే తీసుకొద్దాం. ఇప్పుడు తీసుకున్న కార్యక్రమాన్ని ముందుకు ఎలా తీసుకెళ్దాం అన్న దాని మీద ఆలోచన చేద్దాము. తర్వాత నేను ముఖ్యంగా గట్టిగా నమ్మేది ఏంటంటే, మనం ఎన్ని ఎంతమంది ఎన్ని విధాలుగా మాట్లాడుకున్నా పొలిటికల్ లాబీయింగ్ చేయకుండా మనం ఏది సాధించలేమండి. పొలిటికల్ లాబీయింగ్ అనేది ఈ స్థాయిలో కాదు, ఇంకా పెద్ద స్థాయిలో జరగాలి. అది ఒక ఒక స్థాయి ఇప్పుడు మనం తీసుకొచ్చిన ఈ అవేర్నెస్ దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఈ నెంబర్ ఎంత బలంగా ఉంటే ఆ పొలిటికల్ లాబీయింగ్ అంత బలంగా తీసుకువెళ్ళవచ్చు ముందుకి. ఆ తీసుకెళ్లే వాళ్ళకి మనం సహకరించాలి, ఆ తీసుకెళ్లే వాళ్ళని డెవలప్ చేయాలి. తర్వాత ఈ జేఏసీ ద్వారా రాష్ట్రం అంతా కూడా నాయకుల్ని తయారు చేసుకోవాలి మనం. ఈ నాయకులు తయారు చేసుకోవటం వలన ఇప్పుడు ఆయన చెప్పారు బలిజలు అక్కడ ఎంత కష్టాలు పడుతున్నారు అని. అక్కడ నాయకత్వం రావాలండి, అక్కడ నుంచే తీసుకురావాలండి. మనకు అన్ని చోట్ల, మనకి ఒక చోట కాదు, అన్ని చోట్ల నుంచి నాయకత్వం డెవలప్ చేయాలి మనం. ఈ నాయకత్వం డెవలప్ చేయడంలో జేఏసీ రోల్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇరవై నాలుగుకి మనం ఏదైనా సాధించగలిగితే అది చాలా గొప్ప విషయం. అది చేసుకుంటే మనకి నథింగ్ లైక్ that. అది చేయాలని కోరుకుంటాం మేము. మాకు ఒక చాలా ఒక డెబ్బై ఎనభై సీట్లు మన వాళ్ళకి ఇచ్చి, అందులో నుంచి మన వాళ్ళు ఒక దాదాపు ఒక యాభై అరవై సీట్లు కనుక తెచ్చుకోగలిగితే మనం ఒక పెద్ద శాసించే స్థాయికి ఎదుగుతాం. అది జరగాలని మేమంతా కోరుకుంటున్నాం. మనం ఇది కాకుండా కాకపోయినా కూడా మన టార్గెట్ అయితే మనకి ముందుకు తీసుకెళ్ళాలి మనం. మేము నాకు పార్టీతో ఏ సంబంధం లేదు రాజకీయంగా, ఓన్లీ కులం సంబంధించింది. మేము చేయాల్సింది ఏంటంటే ఆ లాబింగ్ చేయడం అనేది మేము చేయగలుగుతాం. అది ఆ చేయడంలో నేనేం చేయాలనేది మీకు జేఏసీ సభ్యులతో కూర్చొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సలహాలు వాళ్ళతో పాటు నేను కూడా కలిసి ముందుకు తీసుకెళ్తామని నేను అందరు మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నాను. మాకు అందరి సహకారం కావాలి. మనం అందరం కలిస్తే సాధించేది లేదండి. ఇప్పుడు ఇలాగా ఐదు పార్టీలు ఆరు పార్టీలో ఉన్నాము, మనం అందరం కలిస్తే అదే ఒక మూడికి ఒక పిడికిల్లాగా తయారవుతాము. ఇది ఈ గుర్తుపెట్టుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో నేను మళ్ళీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. అందరం కలిసి ముందుకెళ్దాము, సాధించి తీరుతాము, సాధిస్తాము. జై కాపు.